మన అవసరం, అరే యాక్టివ్గా ఉన్నాడు రత్నం ఎక్కడ అని అనిపించుకునేట్టు పనిచేసి లెవెల్లో పనిచేస్తూ ఎదిగితే నేనే కదా ఎవరైనా సరే
అదే
అవకాశాలు తప్పకుండా వస్తాయి. మనం చేసే పనిని బట్టి మన ఎదుగుదల కూడా ఉంటుంది.
అదే మీరు అన్నారు కదా సర్వైవల్ ప్రాబ్లము, తర్వాత అసలు మీ మీ ప్రయాణం అన్నది ముందుకు ఎలా సాగిందండి?
నేను ఎట్లా కంటిన్యూ కంటిన్యూగా మేకప్ డిపార్ట్మెంట్లో చేశాను. తర్వాత విజయశాంతి గారికి పర్సనల్గా.
అవును, అక్కడికి ఎట్లాగా అసలు మీ షిఫ్ట్ నాకు అర్థం కాలే.
అంటే ఒక తమిళ సినిమాలో తను యాక్ట్ చేయడం అంటే వాళ్ళ ఫాదర్ నన్ను పర్సనల్గా చేయమని అడిగారు. సరే తను పర్సనల్గా చేయడం తర్వాత నా నేను నేర్చుకుంది నా ఎక్స్పీరియన్స్ అంతా తను బాగుంటే బాగుంటానని అని.
కరెక్ట్.
తర్వాత వాళ్ళ ఫాదర్ మదర్ చనిపోయారు. తనకి డేట్స్ చూడటం, ఇంకా తన స్క్రిప్ట్లన్నీ వినడం, సినిమాలు సెలెక్ట్ చేయడం, తన ఎదుగుదలకి ఇండైరెక్ట్గా ఉండి ఒక స్టేజ్ వరకు తను అయిన తర్వాత ఆ తర్వాత నేను నా కోసం నేను పని చేసుకున్నాను.
అదే ఆవిడకి బాగా వర్క్ చేయడం ద్వారా మీరు కూడా ఇండస్ట్రీలో బాగా ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటారు అంతే కదండి?
అవును అవును.
ప్రొడ్యూసర్ల దగ్గర కానీ డైరెక్టర్ల దగ్గర కానీ ఆ విధంగా ఆవిడ మీకు హెల్ప్ అయ్యారు అనొచ్చా?
నేను తన దగ్గర పనిచేసిన తర్వాత నేను ఫస్ట్ సినిమా తీసింది ధర్మయుద్ధం, రాజశేఖర్తో, ఆర్ట్ పిక్చర్స్.
భగీరథ ఆర్ట్
దాంట్లో ఆవిడ హీరోయిన్ కాదు కదా కదా అంటే ఫస్ట్ నేను డైరెక్ట్ చేసింది పెద్దరికం అంతే, దాంట్లో తను ఆవిడ లేదు.
అవును అవును కాదు అవును.
మళ్ళీ నేను ఆవిడతోటి కర్తవ్యం సినిమా తీశాను. కర్తవ్యం సినిమా తీసిన మన శ్రీనివాస్ ప్రసాద్ గారు కూడా సైలెంట్ పార్ట్నర్గానే ఉంచి ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి మళ్ళీ ఆ సినిమా కూడా తనకి తనకి లైఫ్ కూడా పెద్ద హెల్ప్ అయింది. లేడీ అమితాబ్ బచ్చన్ అంత పేరు వచ్చింది వచ్చింది.
అవును, అప్పుడే కదా రాయడం.
అంటే తను బాగుంటే నేను బాగుంటాను, బాగా వర్క్ చేశాను. తను పెద్ద టాప్ హీరోయిన్ అయింది. ఆ తర్వాత నాకు నా పని నేను బిజీ అయ్యి నా పనికి నేను చేసుకున్నాను.
అదేలేండి. అంటే మీరు ఒక ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలని ఉంది. ఈ కెరీర్లో హీరోయిన్లకు పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా మీ స్టేజ్కి రాలేదండి. ఒక్క జయకృష్ణ గారు ఒక రేంజ్ వరకు వచ్చి ఆగిపోయారు, ఏదో మనవరు పాండవులు అవి ఇవి చేశారు. తర్వాత మన ఆయనకి ఎదుగుదల ఆగిపోయింది. కానీ మీరు విజయశాంతి గారికి పనిచేసిన ఒక వ్యక్తిగా సినిమా ఇండస్ట్రీలో మీరు చాలా శాఖల్లోకి మీరు విస్తరించగలిగారు, విస్తరించారు. సో మీరు మీ కాంట్రిబ్యూషన్ ఆవిడకి కానీ, because she became lady Amitabh, country వైడే ఆవిడకి మంచి పేరు రావడం, తర్వాత ఇక్కడ తెలంగాణలో కూడా రాములక్క అని రాజకీయ రంగంలో కూడా ఆవిడ చాలా మంచి ఒక పెను సంచలనం సృష్టించిన వ్యక్తి.
ఇదే బేసిక్గా అండి, నేను చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్ స్వయంసేవకుని.
ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుని.
స్వయం సేవక మీరు? ఓకే.
సో మన లోపల మనం వచ్చి నేను సినిమా సంఘానికి వచ్చిన ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను పొద్దున్న కూడా ఎవరితో మాట్లాడుతున్నాను, కర్తవ్యంలో సాంగ్ వంగపండు చేత రాయించాను. ఏందిరలగా చూస్తే ఎగిరి లెగర ఎల్లన్న దొడ్డిదారి దొంగలు అంటే ఈ జర్నీలో నేను ధవళ సత్యం గారితో సినిమా విజయశాంతి గారితో చేయకముందే ధవళ సత్యం గారు రామాపురంలో సీత అని ఆ సినిమా పనిచేశాను. అప్పుడు నేను పర్సనల్గా హీరో రామకృష్ణ గారికి వర్క్ చేశాను.
ఇది మన గీతాంజలి గారి
హస్బెండ్ తోటి. ఆయనకి మైథాలజీ సినిమాలు వినాయక విజయం, తర్వాత చక్రధారి, మహావిష్ణు గెటప్స్ అని
మీరే చేశారు.
వేశాను. అవును.
ఓకే.
సో దాంతో ఏంటంటే ధవళ సత్యం గారు రామకృష్ణ గారితో రామపురంలో సీత సినిమా చేశారు. నేను టోటల్ ప్రొడక్షన్ అంతా చూశాను చూశాను. సో అట్లా టి కృష్ణ గారి సినిమాలు నేటి భారతం నుంచి ఆయన సినిమా అన్నిటికీ నేను కంపెనీ చీఫ్గా పనిచేశాను. సో అటు వాళ్ళ వాళ్ళందరూ లెఫ్టిస్టులు. So left right experience travel మన భావాలు అన్నీ ఉంటాయి. దాంతో సినిమా ద్వారా నేను కర్తవ్యంలో కూడా వంగపండుతోటి సాంగ్ రాయించడం, ఇప్పుడు అందు అందువల్లే చూడండి కర్తవ్యం కానీ, భారతీయుడు కానీ, ఇవాళ హరిహర వీరమల్లు కానీ, ఒకే ఒకడు కానీ, అంటే సినిమా కమర్షియల్తో పాటు సినిమాల్లో ఏదో ఒక విధమైన మెసేజ్ చెప్పాలనే ఒక ఉద్దేశం. ఆ తర్వాత దేశభక్తి, తర్వాత డివోషనల్. నేను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ శబరిమలకి వెళ్ళాను.
అవునండి,
ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా అందరూ చూసి ఉంటారు. సో అందువల్ల మన మన పర్సనల్ క్యారెక్టరే మన సినిమాలో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది.
అదేలేండి.
అదే
మీకు భక్తి ఎక్కువ, దేశభక్తి ఎక్కువ.
దేశభక్తి ఎక్కువ,
మామూలుగానే భక్తి, దేశభక్తి.
అది
అంటే మీరు ఆ రోజుల్లో అరే నేను ఇది చేయలేకపోయాను, నాకు నా ఇబ్బందుల వల్ల, లేకపోతే నాకున్న పరిమితుల వల్ల నేను ఇది సా ఇది చెయ్యలేకపోయాను అన్నది ఏదైనా ఉందండి ఆ రోజుల్లో మాట?
అంటే ఏం లేదండి, నేను ఎప్పుడు బిజీగానే ఉన్నాను. అదృష్టం ఏంటంటే చాలామంది చెన్నై వచ్చినా అవకాశాలు ఉండాలి కదా. ఒక ఒక డైరెక్టర్ దగ్గర చేరినా, అసిస్టెంట్ డైరెక్టర్ చేరినా, లేదా కంపెనీలో చేరినా, సో ఒక పదేళ్ళు అయినా ఒక నాలుగు సినిమాలు, ఐదు సినిమాలు, పది సినిమాలు చేసి ఉంటారు అంతే. నేను కాకపోతే నా అదృష్టం లేకపోతే నేను చేసే ఎప్పుడు బిజీగానే ఉన్నాను. వెనక్కి తిరిగి చూసి అది ఇది అనేదే లేదు. కంటిన్యూగా ఎప్పుడు ఇంకా ఫ్యామిలీని కూడా పెద్దగా పట్టించుకోలేదు నేను నిజంగా చెప్పాలంటే.
అదేలేండి.
పాపం మా మా
ఏదో వాళ్ళ మీ వెనకాతల పరిగెట్టడం.
మా జ్యోతి పిల్లలు పుట్టినప్పుడు కూడా జస్ట్ గె గెస్ట్ లాగా థర్డ్ బాయ్ లాగా వచ్చి అలా వెళ్ళి చూసి అలా వచ్చేయడం, అలాగే వాళ్ళతోటి ఉండి మింగిలై అలాగే ఆ టైమే లేదు. ఎందుకే ఎందుకంటే ఇప్పుడు అప్పుడు నేను చేసేది కాబట్టి పర్సనల్గా పనిచేస్తున్నాను. ఎక్కడో ఊటీలో షూటింగ్ ఉంటుంది, ఇంకెక్కడో షూటింగ్ ఉంటుంది, తను బాగా బిజీ.
అవును, ఆరు కాల్ షీట్లు ఎంతో చేసేవారు కదా రోజుకి ఆవిడ.
అందువల్ల అదే ముఖ్యం. అంటే వెళ్ళొచ్చు కానీ వర్క్ ముఖ్యం, తర్వాత ఫ్యామిలీ అన్నట్టే వర్క్ చేశాను.
అదేలేండి. అదే ఇప్పుడు అసలు బేసిక్గా మీకు కర్తవ్యం అనే ఒక సినిమా విజయశాంతి గారితో, అది ఒక ల్యాండ్ మార్క్ ఫిల్మ్.
అవును.
ఆవిడకి నేషనల్ వైడ్
నేషనల్ అవార్డు కూడా వచ్చింది.
నేషనల్ అవార్డు వచ్చింది. ఆ, అప్పుడు మీరంతా ఊటీలో ఉన్నట్టున్నారు నేషనల్ అవార్డు అనౌన్స్ అయిన టైంకి.
అవును.
చిరంజీవి గారి షూటింగ్లో ఢిల్లీలో ఉన్నారు మీరు. ఆ, అసలు కర్తవ్యం అన్న కాన్సెప్ట్ అది అసలు ఎలా వచ్చిందండి?
నేనేమనుకున్నా అంటే తనతో సినిమా తీయాలి, ఆ, ఎలాంటి సినిమా తీయాలి అని అనుకున్నాను.
ఉమ్,
పోలీస్ ఆఫీసర్ ఆ, చేద్దాం అంటే ఇన్స్పిరేషన్ బై కిరణ్ బేడి. ఆ, అంటే అప్పటిదాకా ఒక రెండు సినిమాల్లో యూనిఫామ్ వేసుకున్నారు ఆవిడ. ఆ, మంచి దొంగ సినిమా, అది కమర్షియల్ సినిమా, ఆ.
ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్, ఎమోషనల్ ఫిల్మ్
ఏముండదు. కానీ ఫస్ట్ టైం చూస్తాను అని కాదు. కాకపోతే ఇదేమో ఒక ఆనెస్ట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేయాలంటే అంతకుముందు ఆ, ఇండియాలో టోటల్ హీరోస్ వేసిన సినిమాలు అంతా అనో సినిమా, తర్వాత ఈనాడు అనో సినిమా, కొన్ని సినిమాలన్నీ చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా ఉంటే వాళ్ళ ఫ్యామిలీని చంపేశారు. ఒక పోలీస్ ఆఫీసర్ ఏమి చేయలేక he resigned his job, ఇలాగూ ఉన్నాయి. అలా కాకుండా పాజిటివ్ అప్రోచ్లో డ్యూటీ మైండెడ్గా చేయాలనే ఉద్దేశంతో, ఆ, అప్పుడు ఆ, ఎక్కువ హీరో డామినేషన్ కదా ఇండస్ట్రీలో. సో దానికి మనం ఇంత ఖర్చు పెట్టి తీయాలంటే ఏం చేయాలి, పబ్లిసిటీ కావాలని ఇన్స్పిరేషన్ బై కిరణ్ బేడి అని ఆవిడని పిలుద్దామని నేను ఢిల్లీ వెళ్ళాను. ఏదైనా ఫ్రెండ్స్ మూల్యంగా ఆవిడ వెళుతూ ఫ్లైట్లో అనుకున్నాను నేను, ఢిల్లీ వెళుతూ ఆవిడని కలవగలమా, ఆవిడ వస్తారా, తర్వాత అసలు మన సినిమాకి ఆవిడకి సంబంధం ఏంటి, she is first I P S officer as a lady in our country.
అవునండి.
మిగతా జెంట్స్లో ఉన్నారు, లేడీ గారు ఫస్ట్ ఆఫీస్ ఆఫీసర్ ఆఫీసర్ అని వెళ్తే ఎవరి ద్వారా చెప్పి వెళ్తే ఆవిడ వెంటనే వస్తాను అంది. ఈవెన్ ఫ్లైట్ టికెట్ బుక్ చేద్దామన్నా నేను నేను వస్తాను తర్వాత ఇవ్వు అంది. ఆవిడ వచ్చారు. ఆవిడ రావడం చాలా పబ్లిసిటీ అయింది, హైప్ వచ్చింది.
మంచి హైప్ వచ్చింది.
హైప్తో పాటు ఎక్స్పెక్టేషన్ కూడా హైప్ హై అయిపోయింది. తర్వాత ఎంతవరకు అంటే డిస్ట్రిబ్యూటర్లు కొంతమంది దీనికి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయిపోయింది, తగ్గించమనే లెవెల్కి వెళ్ళింది.
ఉమ్,
తర్వాత కొంతమంది అయితే నాతో మన సాయి సాయి కుమార్ ఉన్నాడు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వైజాగ్లో కిరణ్ బేడికి క్రైన్ బేడి అని పేరు ఉండేది.
ఉమ్,
ఢిల్లీలో ఇందిరాగాంధీ కార్నే నో పార్కింగ్లో ఉంటే లిఫ్ట్ చేసి క్రైన్ తోటి లిఫ్ట్ చేసిందని క్రైన్ బేడి అని పేరు కూడా ఉండేది. సో అలాంటివన్నీ సినిమాలు ఉంటాయని ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది.
అదేలేండి.
ఆవిడ బయోపిక్ కాదు, ఆవిడ ఆవిడ ఇన్స్పిరేషన్ మాత్రమే.
అదేలేండి.
కానీ మేము ఒక కథ తయారు చేసాం ఇలా ఉండాలని. దానికి నేను over interest.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.